నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా నేడు రాజసముద్రం మండలంలో ప్రచారాన్ని ప్రారంభించారు. ముందుగా కర్ణాటక రాష్ట్రంలోని కురుడుమలై వినాయక స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బర్నెపల్లిలో తొలి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజసముద్రం మండలానికి పలు హామీలను ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్, పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చిన షాజహాన్ బాషా గారికి మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గౌడ్ నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా స్వాగత సత్కారాలు చేయడం జరిగింది. ఈ రోజు రామసముద్రం మండలంలో మొట్టమొదట బర్నేపల్లి నుండి రాశిమూల ఉంది కాబట్టి ఇక్కడి నుండి ప్రచారాన్ని ప్రారంభించాలని ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సంకల్పించారు. ఈ మండలంలో గతంలో ఇది వరకు అనేక కార్యక్రమాలలో నేను అబ్జర్వర్ గా ఉండి ఆ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొత్తం మండలం అంతా కూడా గ్రామ గ్రామము పల్లి పల్లెలు తిరగడం జరిగింది. ఈ క్రమంలో అందరూ కలిసి వచ్చే విధంగా మాజీ మండల అధ్యక్షుడు కృష్ణంరాజు గారు, శివశంకర్ గారు, నారాయణ రెడ్డి అన్న గారు కూడా త్వరలో కలుస్తానన్నారు. అందరూ కూడా మన మాజీ జడ్పీటీసీ అధ్యక్షులు అన్నగారు, అందరూ మన జనసేన గ్రామ సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ రమణ గారు, ఎక్స్ సర్పంచ్ రెడ్డప్ప గారు, మన అందరూ నారాయణ రెడ్డి అన్న గారు, అందరూ కూడా పత్రికా విలేకరు సోదరులు అందరూ మన షాజహాన్ బాషా గారికి సహకరించి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన పార్టీ తరపున అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే పార్టీల కన్నా వ్యక్తుల కన్నా ఎప్పుడు కూడా పార్టీ గొప్పది. తల్లి లాంటి పార్టీ అధికారంలో ఉంటే అప్పుడు ఆ కింద ఉన్నటువంటి అందరూ కూడా ఆ నీడను సేద తీరవచ్చు. అంతేగాని ఎన్నికల ముందు మనం ఏం చెప్తామంటే మనకి ఎవరికి ఇచ్చిన టికెట్లు మనమంతా కలిసి చేసుకుంటాము అని చెప్తారు అందరూ. అయితే మనం ఇప్పుడు అట్లా కాకుండా ఎవరికిచ్చినా పార్టీ చంద్రబాబు నాయుడు నిర్ణయించిన వ్యక్తికి మనం సపోర్ట్ చేసే విధంగా ఆయన గెలిపించుకుంటే మనందరికీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి గతంలో ఆయనకు అనేక అభివృద్ధి చేసినటువంటి సంబంధాలు ఈ మండలంలో కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండగా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అప్పట్లో నేను కూడా సర్పంచ్గా ఉన్నాను, నా భార్య సర్పంచ్గా ఉంది, నేను సింగిల్ విండో ప్రెసిడెంట్ గా ఉన్నాను. మాకు నిమ్మనపల్లి మండలంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో షాజహాన్ బాషా గారు సహకరించారు. కాబట్టి ఆయన అనుభవం అనేది చాలా గొప్పది. కాబట్టి ఇప్పుడు ఆయన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కుల మత ప్రాంత విభేదాలు మరిచి అందరూ ఆయనకు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాను.
చేసాం. మొట్టమొదటి ఏమి మేము గుడికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని బరిడేపల్లి గురిజన పంచాయతీకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రజలతో అనుకు తెలుసుకున్న తర్వాత సమస్యలు ఇక్కడ తాండవం ఆడుతున్నాయి. వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాలు పాలన చేసింది, కానీ ప్రజా సమస్యల పట్ల పాలన చేయలేదు. ప్రజల అనుకూలంగా అనుకూలంగా ప్రజా పరిపాలన చేయలేదు. పరిపాలన పూర్తిగా ప్రజా వ్యతిరేక పరిపాలన చేశారు. ఈరోజు మేము తప్పకుండా రామసముద్రం, చెంబకూరు, మదనపల్లికి ఒక డబుల్ రోడ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హెచ్ఎన్ఎస్ సప్లై ఛానల్ ఎక్కడైతే ఈడిక్పల్లి నుంచి పుంగనూరు వెళ్ళిందో అదే ఈడిక్పల్లి సప్లై ఛానల్ టువర్డ్స్ రామసముద్రం తీసుకొని దానికి డైవర్షన్ ఇస్తూ మొత్తం రామసముద్రం మండలానికి తాగునీరుకి సాగునీరుకి పూర్తిగా బాధ్యత తీసుకుంటాం. ఇదే కాకుండా రైతులు ఏదైతే ఉన్నారో ఈరోజు మా రైతులు ఎక్కడి నుంచి తీసుకొని మార్కెట్ యార్డ్ మదనపల్లి ఉంది, మదనపల్లి తీసుకురావాలి టమాటాకాయలు, కర్ణాటకకు పోవాలి, లేదంటే వడిపల్లికి, అందులో లేదంటే నంగ్లీకి పోవాలి. సో అది లేకుండా పూర్తిగా ఇక్కడే ఒక మార్కెట్ యార్డ్ స్థాపించి వాళ్ళు పూర్తిగా రైతులకు ఏ ఖర్చు లేకుండా ఇక్కడ ఉన్న సరుకులు ఇక్కడే అమ్ముకునేటట్టుగా చేయడానికి పూర్తి నేను బాధ్యత తీసుకుంటాము. రేపు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు పక్షపాతి, మహిళా పక్షపాతి, యువత పక్షపాతి, మంచి సమాజానికి పక్షపాతి, అటువంటి నిర్మాణం చేసే మనిషి ఈ రాష్ట్రానికి దేశానికి చాలా అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తాం. ఇక్కడున్న ప్రజలకు, మన రామసముద్రం మండల ప్రజలు ఈరోజు స్వాగతం పలికిన ఆ పలికిన స్వాగతానికి నేను వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉన్నాను. తప్పకుండా మీరందరూ మంచి మెజారిటీతో నన్ను గెలిపించాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి మీరు బాగా మద్దతు ఇవ్వాలని.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.